ఆ దేవుడు రాతిలో లేడురా, దేవుడు రాతిలో లేడురా. ఆ ఏమి పూజ చేయు, ఏమి పూజ చేయు, దేవుడు రాతిలో లేడురా, దేవుడు రాతిలో లేడురా. ఆ గటగటాలలో ఉన్నాడు, గటగటాలలో ఉన్నాడు. ఆ వారి సేవ చేయు దేవుడు రాతిలో లేడురా, దేవుడు రాతిలో లేడురా. దేవుడు రాతిలో లేడురా, ఏమి పూజ చేయు, ఏం పూజ చేస్తున్నావు? అరే దేవుడు రాళ్ళ రాళ్ళలో లేడు. మనం అందరూ రాళ్ళని పట్టుకొని మురుస్తున్నాం. మందిరాల్లో ఏమున్నాయి? రౌతే ఉన్నది కదా,
మనం తయారు చేసింది
మనం తయారు రౌతే కదా. అందుకు దేవుడు రాతిలో లేడురా, ఏము పూజ చేయు, ఘటఘటాలలో ఉన్నాడు, వారి సేవ చేయి. ఘటఘటాలు అంటే ఎందరు స్త్రీలున్నారు వాళ్ళు దేవిలు, ఎందరు పురుషులు ఉన్నారు అందు దేవతలు, వీళ్ళ సేవలు చేయండి.
జీవులు.
మరి ఆ నిర్గుణ నిరాకారం అని అని సేవ అని పూజ ఎట్లా చేస్తాను మరి? ఆ దేవుడైతే నిర్గుణం నిరాకారం అంటున్నావు, అది కానొచ్చేటోడు కాదంటున్నాము. మరి అని సేవ ఎట్లా చేస్తావు, పూజ ఎట్లా చేస్తావు? నీ కళ్ళ ముందాటున్న నీళ్ళ పూజ చేయి, వీళ్ళ సేవ చేయి.
మరి ఎంత మన చూపు విచిత్రమైంది. అందుకు ఘటఘటాలు ఉన్నాను, వీళ్ళ సేవ చేయి, అలా ఈర్ష్య చేయకు, క్రోధాలు చేయకు, కపటాలు చేయకు, నిందలు చేయకు, అలా సుఖం కలగజేయు, దుఃఖాలు కలగజేయకు. ఇదవు భక్తి అంటే గీదవు. మనం భక్తి అంటేగా పసుపు కుంకుమ పువ్వులు పట్టు అటు పోతున్నాం. అది మేమంటే అది భక్తి కాదు. ఆ భక్తిలో ఏం పడి కూడా లేదు, అదంతా టైం వేస్ట్. చేసేట్లుంటే ఈ భక్తి చేయండి, ఆత్మరాముల పూజ చేయండి. జనులార మీరు ఆత్మనాత్మ వివేకమే. అందరు సంతులు పలికిన మాట నేను పలుకుతున్నా, నా దగ్గరి మాట ఏది లేదు. అందరు సంతులే పలుకుతున్నారు కదా. ఆత్మరాముల చెప్పు వాళ్ళ రాత్రిలో దేవుడు ఉన్నాడు, ఏ సంతు ఒక్కడు చెప్పిడా? ఏ సంతు చెప్పిండు రాళ్ళలో దేవుడు ఉన్నాడని? ఒక్క సంతు మాట నా ముందర తీసుకో చెప్పిండు ఎవరన్నా? మరి మనము మనం ఎటు పోతున్నాం? మరి రాళ్ళని ఇడిచినాము మనము. అవు గురైతే చెప్పలే రాళ్ళలో దేవుడు ఉన్నాడు. మనము అయినోళ్ళం కూడా రాళ్ళని పట్టుకొని మురుస్తున్నాం ఇంకా కూడా. మరి ఏమైనా నువ్వు మరి ఏమైనావు? అందుకు రాతి గుళ్ళని పూజించకు, రాతి గుళ్ళని పూజించకు, గురు అపమానము చేయకు, గురు అపమానము చేయకు. అందుకు గురు బోధ అయిన వాళ్ళ పని కాదు అది, అది కాను అని పని. కానునికి బారా కూన్ మాప్ అది కాదా ఆయనకి ఓ ఓడి ఏళ్ళు కూడా ఆయనకి అది చూపడు కావు. అందుకు అయినోని పని కాదు. అందుకు రాతి గుండాన్ని పూజించకు, గురు అపమానం, గురు అపమానం చేస్తున్నావు. అందుకు రాతి గుండ్లని పూజించక ఆత్మరాముల సేవ చేయి.
కొందరు అంటారు ఈ గంగాదాస్ మహారాజ్ ఎప్పుడు చూసినా దేవుడే లేదంటాడు. ఇది అల్కట మాట. నిజంగా నా ముందట ఓళ్ళు అనాలి పోయి వెనక వెనక కూస్తారు. గంగాదాస్ మహారాజ్ అంత మంచిగానే అన్ని మాటలు సత్యమే, కానీ ఒక్క మాట మాకు నచ్చది. ఏ మాట? దేవుడు లేడంటాడు. మరి మాకు అవసరం లేదా దేవుంది? మీకు అవసరం, మాకు అంత అంత మరి. అరే దేవుడు మాకు కూడా ఉన్నాడు, కానీ మీరు ఎట్లా చూస్తున్నారు అట్లా దేవుడు లేడంటున్నా. మేము ఘటఘటాల దేవుణ్ణి చూస్తున్నాం, మీరు ఘటఘటాల చూడక కణకణాల చూస్తున్నారు. అంతే తేడా ఉన్నది. దేంతో దేవునితో మరి మాకు వేరేం లేదు. దేవుడు మాదేం ఖరాబ్ కూడా చేయలే, అందరికీ దేవుడు మంచిగానే ఉన్నాడు. మీరు ఎట్లా అనుకుంటున్నారు అట్లా దేవుడు లేడన్న మాట నాది ఉంది. అంతే తేడాగా అంతే ఉన్నాయి. దేవుణ్ణి మేము కూడా నమ్మినాం కదా. దేవుని మందిరము ఈ ఘటము దేవుని మందిరం, ఈ మాట ఎందుకు పలుకుతుంటే మరి మేము? దేవుడే లేదన్నప్పుడు దేవుని మందిరము ఈ ఘటము దేవుని మందిరం అన్న మాట ఎందుకు పలుకుతుంటివి? అందుకు దేవుడు అనేవాడు ప్రతి ఘటఘటాల్లో ఉన్న ఆత్మనే దేవుడు, ఈ జీవుడే దేవుడు. అందుకు జీవుడ దేవుడు రామానవ ఎక్కడ తిరుగకురా, జీవుడ దేవుడు రామానవ ఎక్కడ తిరుగకురా. జీవుడే దేవుడు, జీవుణ్ణి మించిన దేవు దేవుడు ఎక్కడా లేడు. అయినా లోకము జీవుని ఇట్టబెట్టిలు కాశీకి పోతున్నారు, పండరిపురం పోతున్నారు, నడుచుకుంటా పోతున్నారు,
నడుచుకుంటా
నడుచుకుంటా కాళ్ళ చెప్పులు లేకుండా పోతున్నారు, కాళ్ళు కాలంగా కూడా. చూడు ఎంత ఉన్నాయి కథలిగా. అవు అరే కష్టపడ్డారులో ఏం లాభం లేదురా, బట్టి కష్టపడ్డారులో ఏం లాభం లేదు. మరి నువ్వు నడుచుకుంటా చెప్పులు లేక కాలు కాలుకుంటా దేవుని దగ్గర, ఆ దేవుడు ఏమిచ్చింది నీకు? ఏమన్నా ఇయ్యాలి కదా, ఏమిచ్చింది చెప్పు.
తీర్థం ప్రసాదం ప్రసాదం కుడియలే, తీర్థం కుడియలే, ఉన్నోళ్ళే పెట్టి
గదే మరి ఇంకా కూడా లోకుల కళ్ళు ఇంకా కూడా తెరుస్తలేదు. అది అంతా వట్టి శ్రమని.
ఏ దేవుడు చెప్పిండా నాకు గుడి కట్టు అన్న నిలబెట్టు, నాకు పూజ చేయు, నీకు మోక్షం ఇస్తా అని చెప్పిండా ఏ దేవుడన్నా?
చెప్పలేదు.
అవు, ఏ దేవుడు చెప్పిండు నీకు? నా గుడి కట్టు, నందు నిలబెట్టు, నా పూజలు చేయు, నీకు మోక్షం ఇస్తా అని ఏ దేవుడు చెప్పిండు? చెప్పిండా?
చెప్పలేదు.
మరి ఇవన్నీ మనం పెట్టుకున్న కథలు. ఈ రూఢిలు రివా ఈ రివాజులలోనే మనం మూఢనమ్మకాలను ఉండిపోతున్నాం. ఆడోళ్ళు ఒక పొద్దులు వస్తారు. అరే ఒక పొద్దు పడితే నీ నీ ఆరోగ్యం చెడిపోతున్నాయి కదా. మరి తల్లి పేరున ఒక పొద్దులు పడతారు. పుచ్చవ తల్లి కానీ, శారదాదేవి కానీ, దుర్గాదేవి కానీ అలా పేరున ఒక పొద్దు పడతారు. ఎందుకు పడుతున్నారు? అమ్మా నాకు ధనం ఇయ్యి. మరి ఒక తల్లి అంటది బిడ్డకు, నీకు పది పది రూపాయలు ఇయ్యు అని అడుగుతుంది బిడ్డ. అయితే తల్లి అంటది, నువ్వు పొద్దు మునిదాకా తిండి లేక ఉండు, నాకు పది రూపాయలు ఇస్తా. పొద్దు మునిదాకా ఒక్క బుక్క కూడా తిండి నాకు నీకు పది రూపాయలు ఇస్తా అంటదా తల్లి? అంటదా? మరి ఆ తల్లి కోసం నువ్వు ఒక్క పొద్దు ఎందుకు పట్టినావు? తల్లి కూర్చుంటుందా? బిడ్డ ఉపాధం ఉండాలంటే తల్లికి మంచి అనిపిస్తుందా?
అంతే.
మరి ఒక్క పొద్దులు ఎందుకు పడుతున్నారు మరి? ఇవన్నీ మనం పెట్టుకున్న కథలే. అయ్యే దేవుడు నీకు చెప్పలే ఒక్క పొద్దు నా పేరు మీద పట్టు. ఏమైనా దేవుడు చెప్తే నా ముందర చెప్పండి.
చెప్పలేదు.
అది ఇవన్నీ మూఢనమ్మకాలే భయ్. ఇవన్నీ ఇటువంటి రూఢి రివాజులు మన మన ఈ సమాజంలో బాగానే ఉన్నాయి. ఒకటి లేదు, రెండు లేదు, ఇవన్నీ రూతి రివాజులు మూఢనమ్మకాలు బాగానే ఉన్నాయి.